హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి అంబ్రిల్లా కటింగ్ సింపుల్ గేరా పెట్టుకొని కింద అనేవి ఫ్రిల్స్ అనేవి అటాచ్ చేస్తున్నాను. ఇది ఒక మోడల్ అంబ్రిల్లా కటింగ్ లాంగ్ ఫ్రాక్లో. ఇప్పుడు దానికి సంబంధించిన కటింగ్ కటింగ్ ఎలా చేయాలి, స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలని చూద్దాము. ఫస్ట్ కటింగ్ అనేది చూద్దాము. ఇది వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నానండి నేను ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి శారీ, ఫుల్ శారీ అండి. ఫస్ట్ వచ్చేసి మనం బాడీ కట్ చేసుకుందాము. ఫస్ట్ బాడీ కోసము ఇలా క్లాత్ని ఒక సైడ్కి హాఫ్ టర్న్ అనేది చేసుకొని మనకి ఎంత ఫ్యాబ్రిక్ అనేది కావాలి అని చూసుకొని ఇంతవరకు మనం ఫోల్డ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇది వచ్చేసి నేను స్టిచ్ చేసిన లాంగ్ ఫ్రాకేనండి. ఇది మెజర్మెంట్స్కి ఇదే ఇచ్చారు. ఇప్పుడు ఫ్రాక్కి మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకోవాలని చూసి రాసుకుందాము. ఇది వచ్చేసి నడుమండి. ఇది వచ్చేసి నడుము. మనం నడుముకి ఈ వైపు నుంచి ఈ వైపుకి ఇలా కొలుచుకోవాలి. నడుము దగ్గర మనము జాయింట్ వేస్తాం కదా, అక్కడ పదహారున్నర ఇంచులు వచ్చింది. నడుము వచ్చేసి పదహారున్నర ఇంచులు. దాని తర్వాత చెస్ట్ చెస్ట్ వచ్చేసి ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత ఉంది, ఇరవై ఇరవైన్నర ఇరవైన్నర వచ్చేసి చెస్ట్ అండి. దాని తర్వాత బాడీ పొడవు అనేది ఎంత ఉందో కొలుచుకుందాము. బాడీ పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు ఉందండి బాడీ పొడవు. దాని తర్వాత ఇప్పుడు వచ్చేసి లాంగ్ లెంత్ అనేది ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. లాంగ్ లెంత్ కోసం ఇక్కడ షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర నుంచి టేప్ అనేది మనం ఇలా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నామంటే మనకు తెలిసిపోతుంది. ఈ లాంగ్ ఫ్రాక్ నేను స్టిచ్ చేసింది, అందుకని హెచ్చులు తగ్గులు అనేవి ఏం రాలేదు చూడండి, కరెక్ట్గా వచ్చింది. లాంగ్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ ఉంది, ఫిఫ్టీ త్రీ లాంగ్ లెంత్. ఇవి వచ్చేసి అంబ్రిల్లా కటింగ్ ఉంది. ఇవి హ్యాండ్స్ వచ్చేసి బెల్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు వచ్చేసి వాళ్ళు అనేది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అనేవి పెట్టమన్నారు, అందుకని మనం హ్యాండ్స్ అనేవి మెజర్ చేయడం లేదు. ఇప్పుడు మనకు చెస్ట్ అనేది ఇరవై ఇంచులు వచ్చింది కదా, ఇరవైలో హాఫ్ వచ్చేసి పది పది ఇంచులు. ఇది అనేది కుట్లల్లోకి ఇప్పుడు మనకు సరిపోతుంది. నేను టర్న్ చేసిన క్లాత్ అనేది మనకు సరిపోతుంది కాబట్టి మనం ఇక్కడికి కట్ చేసేద్దాము. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకొని ఇప్పుడు వచ్చేసి మనకి షో పొడవు వచ్చేసి ఎంత మనం పొడవు మధ్య చేసుకోవాలి.
ఇక్కడ నుంచి డ్రాయింగ్ చేసుకుందాం. ఇక్కడ నుంచి పదహైదున్నర పదహైదున్నర ఉంది. మనకు బాడీ పొడవు వచ్చేసి పదహైదు వచ్చింది కదా, కింద పైన కుట్లలోకి ఇది అనేది సరిపోతుంది. దీన్ని మనం ఏం కట్ చేయకూడదు. ఇక్కడ ఒకటి స్ట్రైట్ లైన్ అనేది గీసుకుందాం, హెచ్చులు తగ్గులు ఉంది కాబట్టి. ఇలా స్ట్రైట్ లైన్ గీసుకున్న తర్వాత నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు, షోల్డర్ వచ్చేసి మూడున్నర ఇంచులు. నెక్ అనేసి రెండున్నర ఇంచులు, షోల్డరు మూడున్నర ఇంచులు, చంక వచ్చేసి ఆరు ఇంచులు. ఇలా గీసుకున్న తర్వాత చంక మధ్యలో వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుందాం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి చెస్ట్ వచ్చేసి ట్వంటీ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఇక్కడ పది పావు చెస్ట్ అనేది పది పావు పెట్టాము. రెండున్నర ఇంచులు క్లాత్ ఎగస్ట్రా. నడుము అనేది పదహారున్నర వచ్చింది. పదహారున్నరలో సగం అనేది ఎనిమిది పావు. ఇక్కడ వచ్చేసి ప్రిన్స్ కట్ వేస్తున్నాను కాబట్టి ఒక రెండు ఇంచులు అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను ప్రిన్స్ కట్ కోసం. ఇక్కడ కూడా రెండున్నర ఇంచులు ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఇవి మనం స్ట్రైట్ లైన్ అనేది గీసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనం క్యాన్వాస్ పెట్టి నెక్స్ అనేవి అటాచ్ చేసుకుందాం. అందుకని నెక్ అనేది కట్ చేయకూడదు. లాంగ్ ఫ్రాక్కి ఇలా సైడ్కి కొంచెం ఇలా కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ మన క్లోజింగ్ ఉంది కదా, ఈ క్లోజింగ్ని మనం ఇలా ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ మనకు నెక్ నెక్ ఇక్కడ వరకు రెండున్నర ఇంచులు కనిపించడానికి ఇక్కడ ఒక చిన్న ఖర్చు అనేది పెట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసి బాడీ కటింగ్ అనేది అయిపోయింది. దాని తర్వాత దీన్ని అంబ్రిల్లా అనేది పరుచుకుందాం. ఇట్లా ఇలా పరుచుకోవాలి. నడుము వచ్చేసి పదహారున్నర ఉంది కదా, పదహారున్నర.
నేను ఇది ఎలా కుడుతున్నాను అంటే మనకి సైడ్కి మనం లావ్ అయినా కూడా ఇప్పుకునేటట్టు క్లాత్ అనేది వదులుతున్నాను. అందుకని ఈ పదహారున్నరకి ఇటువైపు రెండు ఇంచులు, అటువైపు రెండు ఇంచులు, నాలుగు ఇంచులు అనేది కలపాలి. ఇప్పుడు పదహారున్నరలో సగం వచ్చేసి ఎంత వస్తుంది, ఎనిమిది పావు. ఎనిమిది పావుకి ఒక మూడు ఇంచులు కలుపుకుందాం అండి, నాలుగు లేకుండా మూడు ఇంచులు కలుపుకుందాము. ఎనిమిది పదకొండు పావు, పదకొండు పావు రావాలి. ఇక్కడ వచ్చేసి పదకొండు పావు అనేది ఇక్కడ చూసుకున్నాం. ఇలా టేప్ అనేది ఇలా పెట్టుకొని పదకొండు పావు దగ్గరికి ఒక మార్క్ అనేది ఇటు సైడ్ మనకి ఇక్కడ స్ట్రైట్ ఉంది కదా, ఇటు సైడ్ వచ్చేసి పదకొండు పావు దగ్గర ఒక మార్క్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఇది ఎంత వచ్చింది, పదహైదు వచ్చింది. ఇక్కడ పదహైదు, ఇక్కడ పదహైదు, ఇలా మెజర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం డ్రాయింగ్ అనేది వేసుకున్నాం కదా, మనకి ఇప్పుడు ఎంత రావాలి, పదకొండు పావు రావాలి. ఇలా టేప్ని ఇలా పెట్టుకుని ఇలా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నప్పుడు మనకి పదకొండున్నర వచ్చింది. పదకొండున్నర వచ్చిందంటే సరిపోతుంది, సైడ్ కుట్లలోకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కటింగ్ చేద్దాము. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఈ క్లాత్ని ఇలా జరుపుకొని మనకి బాడీ అనేది పదహైదు ఇంచులు వచ్చింది కదా, పదహైదు ఇంచులు అనేది పైన ఇలా వదిలేసి లాంగ్ లెంత్ అనేది ఫిఫ్టీ త్రీ వచ్చింది. ఫిఫ్టీ త్రీని మనం రెండు ఇంచులు అనేది తగ్గించుకోవాలి, ఎందుకంటే ఇది లైనింగ్ కాబట్టి రెండు ఇంచులు తక్కువ ఉండాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది సేమ్ తీసుకోవాలి. రెండు ఇంచులు తక్కువ అంటే ఫిఫ్టీ వన్, ఫిఫ్టీ వన్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ సేమ్ ఇలానే పైన మనం ఎలా రౌండ్గా కట్ చేసుకున్నామో ఇది కూడా టేప్ని ఇలా కొంచెం కొంచెంగా జరుపుకుంటూ ఇలా ఫిఫ్టీ వన్కి ఒక మార్క్, మళ్ళీ ఇక్కడ నుంచి ఫిఫ్టీ వన్కి ఒక మార్క్, ఇక్కడ కూడా ఫిఫ్టీ వన్కి ఒక మార్క్ అనేది ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ని ఇక్కడ జాయింట్ లాగా వేసుకోవాలి. లాంగ్ లెంత్ ఎక్కువ అయితే జాయింట్ అనేది పెద్దగా పడుతుంది. ఇది లాంగ్ ఎక్కువ ఉంది కాబట్టి జాయింట్ అనేది ఎక్కువనే పడుతుంది. దీన్ని ఇటువైపు జరుపుకొని జాయింట్ అనేది ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ని ఇక్కడ అనేది జాయింట్ వేసుకుందాము. ఇక్కడ మనకు కనిపిస్తుంది కాబట్టి ఈ డ్రాయింగ్ పైనే మనం ఇలా గీసుకుందాము.
ఇలా కటింగ్ చేసిన తర్వాత ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ని ఇక్కడ పక్కన అనేది వేసుకుందాం. ఇలా ఇప్పుడు లైనింగ్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ అనేది చూద్దాము. ఇది వచ్చేసి ఫుల్ శారీ అండి. ఫుల్ శారీలో ఇప్పుడు మనం కొంగు అనేది సపరేట్ చేసేద్దాము. కొంగుకు అనేది ఇలా ఇవి వచ్చింది కదా, మనకి ఇది అనేది అవసరం లేదు. దీన్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫోర్ లేయర్స్ అవసరం లేదండి, మనం కింద ఫ్రిల్ పెట్టాలనుకున్నాం కదా, అందుకే నేను టూ లేయర్స్ అనేది పరుచుతున్నాను. ఇలా ఇది వచ్చేసి టూ లేయర్స్ ఉన్నాయి చూడండి, వన్ టూ, ఇవి రెండు లేయర్లు ఉన్నాయి. ఈ రెండు లేయర్లని మనం ఇలా లైనింగ్ ఎలా పరిచామో ఇందాక సేమ్ యాజ్ it is దీన్ని కూడా ఇలానే పరుచుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ని దీనిపైన ఇలా వేసుకొని కటింగ్ చేసుకుందాం. ఇది మెత్తని క్లాత్ కాబట్టి దీని మీద చాక్ పీస్తో మార్క్ వేయడానికి రాదు. ఇలా పై వైపున కట్ చేసుకున్న తర్వాత నేను అనేది ఇక్కడ అందాజ కట్ చేస్తున్నాను. లైనింగ్ పార్ట్ని పక్కకు తీసేసిన తర్వాత దీన్ని ఇలా ఇలా స్ట్రైట్గా పరుచుకొని మనకి లాంగ్ లెంత్ అనేది ఎంత రావాలి, పైనుంచి పదహైదు ఇంచులు వదిలేసినాం కదా, దాని తర్వాత మనకు లాంగ్ లెంత్ వచ్చేసి fifty three inches. Fifty three ఇంచెస్లో మనం కింద అనేది ఫ్రిల్ పెడుతున్నాం. ఫ్రిల్ పెట్టడానికి ఒక టెన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ అనేది మనం డివైడ్ చేసి ten inches straight line cut చేసుకోవాలి. అందుకని ఇక్కడ టెన్ ఇంచెస్ తగ్గించామంటే ఫార్టీ త్రీ ఇంచెస్ వస్తుంది. ఫార్టీ త్రీ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఇక్కడ ఫార్టీ త్రీకి కటింగ్ చేసేద్దాం.
ఇలా పెట్టి స్ట్రైట్గా కట్ చేయడం వలన మనకి కింద ఎడ్జెస్ అనేవి హెచ్చులు తగ్గులు రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా కట్ చేసాం కదా. ఇప్పుడు దీనికి జాయింట్స్ అనేవి ఏం లేవు. ఇప్పుడు దీని కింద ఫ్రిల్ పెట్టడానికి మిగిలిన క్లాత్లో ఫస్ట్ బాడీను హ్యాండ్స్ తీసుకుందాము. ఇలా ఒక సైడ్కి బాడీ అనేది తీసుకుందాం ఫస్ట్. ఇలా క్లాత్ మనకి ఎంతవరకు అడ్జస్ట్ అవుతుందో అంతవరకు అడ్జస్ట్మెంట్ అనేది పెట్టుకొని కటింగ్ చేసుకుందాం. దీని తర్వాత హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ అనేవి త్రీ బై ఫోర్ అని చెప్పాను కదా. త్రీ బై ఫోర్ అంటే పదహైదు ఇంచులు. మనం కుట్టు కోసం అనేది one and half inch extra అనేది వదులుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి కటింగ్ చేద్దాం. కింద ఫ్రిల్ కోసము మిగిలిన క్లాత్లో వరకు కటింగ్ చేసుకుందాం.
క్లాత్ అనేది మిగిలింది. దీనిలో ఫ్రిల్స్ అనేవి బాగా దండిగానే వస్తాయి. ఇప్పుడు మనం పది ఇంచుల లెంత్ అనేది తగ్గించాం కదా, అక్కడ కుట్టు కోసం అనేది పది ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని పదకొండు ఇంచులకి కటింగ్ అనేది చేసుకున్నాము. పదకొండు ఇంచులు ఉంది. దీంట్లో పెట్టేసి సరిపోయినాయి. ఫోర్ స్టెప్స్ అనేవి వచ్చినాయి మనకి. దీన్ని మొత్తంగా అన్ని జాయిన్ చేసేసి జిగ్ జాగ్ చేసేసి ఫ్రిల్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక శారీలో సింపుల్ మోడల్ అనేది కటింగ్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.